హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇంకా చూడండి, ఓరే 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 ఓరే, ఎవ్వరు తగ్గేదే లేదు. అరే సోనీ సోనీ ఉన్ను మ్యాక్స్ గారు చూడండి ఏం చెప్తారు. కొద్దిగా గ్యాప్ వాటర్ తాగుతారు. ఇదిగోండి బబ్లీ బబ్లీ అర్ధనారి ఈడ కూర్చున్నారు. అవును వీళ్ళు ఇక్కడ ఇద్దరు, వీళ్ళు ఇద్దరు ఇక్కడ వాటర్ తాగుతారు. ఏమ్రా ఓ జిమ్నాస్టిక్ పైకి ఎక్కి కూర్చున్నాడు వీడు. ఇవి ఎక్కు ఎక్కుతుంది. అయ్ కథం స్టార్ట్. ఇద్దరు ఎక్కిళ్ళు. ఇంకా మిగతా వాళ్ళని చూస్తారా? వాళ్ళని చూస్తే మీకు వాళ్ళు గాడ ఏం చెప్తాళ్ళు అని అడుగుతారు. ఆగ చూడండి, ఆగోండి ఆగోండి చెట్లల్లా.
పైన
అయితే వీళ్ళు ఖరాబ్ ఉన్నాయని తీసేస్తాళ్ళమ్మా. అయ్యోండి పైన అక్కడ తిరుగుతాళ్ళు వీళ్ళు.
ఏంటి బిడ్డ ఏంటి?
చెట్లకు చెత్త చెత్త ఉంటే క్లీన్ చేస్తాళ్ళు వీళ్ళు.
రోజు
ఆగోండి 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 ఆగోండి. ఇంటి మీద చూడండి, దర్రా
మొత్తం దించుతాను చెప్తున్నా.
మొత్తం ఇంటి మీదనే పాగా వేసిళ్ళు. ఇంటి మీదనే కర్రోళ్ళు ముగ్గురు ముగ్గురు పైనే పాగా వేసిళ్ళు, ఒక్కళ్ళిద్దరు కాదు. ఇక పోతుంది మిల్కీ మేడం పోతుంది. అబ్బో అబ్బో అబ్బో
అంత ముందు పోతాను.
రహదారి. ఏంది ఏంది చెప్పు, ఏడ తిరుగుతాను నువ్వు? డాడీ నువ్వు తిరగమని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఏంది మమ్మల్ని తిడతాను అన్నట్టుంది నా పరిస్థితి. మస్తు వస్తాడు వీడు గోల్డ్ గాడు, పిలువంగానే ఉరికొస్తాడు ఏడున్నా. ఎవరు అమ్మో అందగా నేను ఏంటి చెప్పు నాన్న, ఏంటి చెప్పు. వీళ్ళని మందలియాలంటే కొద్దిగా కష్టమే ఫ్రెండ్స్. పైన ఒకడు కింద ఒకడు మేము మేము అంటారు. నువ్వు కూడా ఎక్కిపోరా అదిగా, ఈ లొల్లి అంతే ఏంది నీతోని. మరి ఇక నువ్వు నా కోసం కూర్చున్నట్టు కథలు పడతాను, నా కోసమే కూర్చున్నా నీ కోసమే కూర్చున్నా డాడీ అన్నట్టు కథలు పడతాను. ఇడు కలరింగు ఇక పోతాను చూడండి. గీడ కర్రోడు చూడండి ఎడ తిరుగుతాను. పెడిగ్రీ పెట్టలేదమ్మా, ఎక్కడ లోపల పెట్టినావా?
పెట్టినాకనే తిన్నాకనే ఎక్కుతానే ఇక ఆడతానే అయ్యి
ఇక్కడ పెట్టిలుగా అయినా తిన్నాకనే ఎక్కుతాను అయితే పైకి.
తిన్నాకనే ఇక మంచిది తాగినాక ఎక్కుతానే ఇక ఎగుతాను ఇక ఎక్కుతాను కూడా ముందర
ఇంకా చూడండి ఇలా కథలు. ఓ అరే ఓ జాంకాయ తెంపురా అందగా, ఓ జాంకాయ తెంపు, బొచ్చడు జాంకాయలు ఉన్నాయి చెట్లకు తెంపు.
ఆయన నిన్న రెండు తెంపి కానీ
నిన్న చాలానే తెంపిన జాంకాయలు.
నిన్న రెండు తెంపిన
మీరు జాంకాయలు తెంపకండి,
నేను చెప్పలేమయ్యా.
ఓ మీరు తిన్నట్టే చేస్తాళ్ళు.
నేను తినసిన మీ అయ్య పని లేవు. మీ చెత్త చెట్టు మీద చెద్ది
అయ్యో అండి వీళ్ళు ఎట్ట తిరుగుతారు. ఊరు ఇవ్వడు వీడు. ఎట్లుంది ఫ్రెండ్స్ పొద్దు పొద్దుగల.
దున్నపోతుంది.
మా సోనమ్మ అయితే వాడలు వాడలు తిరిగి వస్తుంది, అందరినీ మందలిస్తుంది.
అదేంది అన్ని పెడితే తిని మంచిగా చెప్తాయి ఇక.
మంచిగా వాటర్ తాగుతాను ఆడ. సోనీ, ఏ సోనీ ఎక్కు పైకి ఎక్కు. అది ఇదిగోండి కొత్త మంచాలు అల్లిన రెండు మంచాలు. ఇంకో మంచం ఏదే ఎక్కడ ఆడేసినావా? అయ్యో అండి, మంచిగా పొద్దునాక కూలర్ పెడితే హాయిగా కూలర్ కింద వంటనే చెట్ల కింద ఆడుకుంటాను. మన బన్నీ బాబు చూడండి ఏం చెప్తాను. ఎరా బన్నీ బాబు, ఏ బన్నీ బాబు, ఓయ్ ఏమ్రా ఫుల్ రెస్టా? ఫుల్ రెస్టా రా బన్నీ బాబు? వాడి దగ్గరికి వస్తే వాడు పంటాడు. ఇప్పుడు పండే టైం పోయింది, ఇప్పుడు పండుకునే టైం. పడుకో పడుకో. అయింది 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 కథ. బన్నీగా నిలగొట్టిల్లారా లాస్ట్కు అందగత్త వచ్చింది. అందగత్త డ్యూటీ ఇప్పుడు. తను ఎయ్ వాడిని నిలగొట్టిల్లు కొట్టు. అంద వాని జోలి పోతుకుంటుందా? ఇక కర్రలలో చూడండి వాళ్ళ కథలు, వీళ్ళ కర్రలలో చూడండి. రే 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 ఏంద్రా ఏ ఏడెడుతున్నావురా, ఏడేడు తిరుగుతున్నావురా నాయన? ఏడ తిరుగుతాల్లో ఇల్లు పిచ్చోళ్ళు తిరిగినట్టు తిరుగుతాళ్ళు. వాతావరణం బాగా నచ్చింది వీటికి, మస్తు తిరుగుతున్నాయి. అది చూడండి సోనమ్మ ఆ బన్నిగాని దగ్గరికి పోయి బెదిరిస్తుంది, రారా చూసుకుందాం. వీడైతే చెట్లలో పన్నాడు చూడండి ఎట్ట పన్నాడు. గాలి చూడండి, గాలి అయితే మొత్తం ఇంటి మీదనే టెంట్ వేసిళ్ళు. రే ఇల్లుని బీకకండి రా, ఇల్లుని బీకకండి రా, ఏదో ఉన్నదిరా ఇల్లు అట్లా. ఏంద్రా భీమాబాబు నిన్ను వదిలేయాలనా? పడు పో, తిరుగు పో, ఆగు వదిలేస్తాగు, నా కాలు కాలు బాగాలేదు, ఆగు ఆగమని చెప్పినగా. ఏ వీడు అస్సలు ఆగట్లేడు. ఇక ఇప్పెత్త చూడు వీని కథలు, ఉరికిండు అట్లా వాడి ఇల్లు అంతా దోలాడొస్తాడు. రే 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 కూలర్ వేసుకున్నారా మీరే?
ఓ అదే వేసుకున్నది
కూలర్ అదే వేసుకున్నది. ఇక వీడు చూడండి ఎటు చేస్తాడు, పిచ్చోడు చేసినాడు ఎత్తాడు. ఇక ఆగో, ఇక వీనికి పని ఏంటిదో చూడండి, మీకే అర్థమవుతుంది వీడిని ఎందుకు గట్టేయాల్సి వస్తాను. బబ్బు చూడండి ఆడ ఎట్లా చూస్తాను. ఇంకా రెడీ చేపియాలి, ఇదంతా సిమెంట్ వేపియాలి. కొద్దిగా సిమెంట్ వేయించి వీటికి మ్యాట్లు వేపిస్తే ఆ మ్యాట్ల మీద పంటాయి. ఇదిగోండి మన మిరైగా డెన్ను మొత్తం తీసేసిలుగా. ఎవరు ఎవరు నీ దగ్గర కొత్త ఆగు. చూడండి ఎట్లున్నది పొద్దు పొద్దుగల మన వ్యవస్థ. అయ్యో మంచిగా చెట్లు హాయిగా. రే రే వాని జోలి పోకండి రా నాయనా, వాని జోలి పోకండి. ఏమ్రా భీమా, భీముడు పెద్ద భీముడు వస్తాను. పండు సత్తి పండు ఇద్దరు కలిసి ఉన్నారు చూడండి. రే నువ్వేం పరిశోధిస్తానవే ఈడ? అన్ని కింద పడేసుకుంటా ఏం పరిశోధిస్తాను? నడు కిందికి నడు,
ఆ కూన సుఖేస్తుంది అది.
కిందికి నడు. వచ్చిండు మా మా బాలభీముడు. ఎరా ఇలా స్కూల్ డుమ్మా?
బండి ఓడిగా
మామ ఉన్నాడంటే కథమే, స్కూల్ డుమ్మా.
బడికి పోవా?
రే రే నువ్వు కథ. వాడు చెట్టు ఎక్కిండు, ఇది కింద చూస్తాను చూడండి. వాడు ఇమ్మీడియట్లీ పోయి చెట్టు ఎక్కిండు, ఇవే కిందలు చూస్తుంది. ఇప్పుడు అందుకో ఎగిరి. ఆడెట్లా చూస్తాడు చూడండి వీళ్ళిద్దరి సూపులు. ఆడ కూర్చొని చూస్తాడు, ఇది ఆడ అర్థాన్ని. అబ్బా వాడు నువ్వు బెదిరిస్తే మాత్రం తగ్గుతుందా ఏంది? ఆడతాళ్ళు పిచ్చోళ్ళు అన్నట్టు ఎవ్వలకి ఎవ్వరు దొరకరు, పారిపోవుడే. మన బన్నీ బాబు గారు తిరుగుతాను ఈడ. పో పల్లీలు అమ్మకి పో, నడు. ఏడు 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 ఏడే పొద్దు పొద్దులా చూసిల్లా ఎంత రచ్చ క్యాండిడేట్లో ఇల్లు. ఏందిరా దాన్ని ఎందుకు పట్టుకుంటాను? ఆడుకొని దాన్ని ఎందుకు పట్టుకుంటాను?
నువ్వు చేష్టలు ఎన్ని ఇతను ఊరు నన్ను
నీ పిల్లి నిన్ను గుర్తుపట్టట్లేదారా?
ఊర్నే
అంతే, మా రాజ్యంలోకి వచ్చిన తర్వాత ఎవరినైనా మర్చిపోవాల్సిందే.
దాన్ని ఇక్కడ
ఎందుకు గుర్తుపట్టదు?
అరే గీజిని కట్టారే.
ఏ కొట్టకు నువ్వు, తాగితే తాగినే కానీ కొట్టకు. కట్టేయండి అంటే ఏందమ్మా కట్టే, పాప రాత్రి అంతా కట్టేసే ఉన్నాడు ఇప్పుడు.
పిల్లులు పిల్లుల కడతారు
పిల్లల్ని కడుతుందా? అదేం కర్రవాడు వాడు, భీముడు వాడు. పాలు తాగుతానే అన్నీ కలిసి. దా దా రండి పాలు తాగుతురు, రండి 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 రండి. ఇక వస్తాయి చూడండి ఒక్కొక్కటి. దా రే ఇంటి మీద మీరు దునికిన కాడికి చాలు కానీ రాండ్రా. ఇక వానికి ఇంటి మీద దునుకుడు చూడండి వీళ్ళది. ఇంటి మీద వీడు వచ్చిండు భైరవ. ఈ ఇంటి మీద చూడండి నాకు ఎట్ట దునుకుతారు చూడండి ఇంటి మీద. వాటి ఇష్టం ఇంటి మీదనే, ఇంటి మీద ఆడతాను ఈ కర్రలు ఆ గోల్డ్ ముగ్గురు. దా భైరవా దా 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 దా.
ఇదిగోండి అందరు కలిసి మంచిగా పాలు తాగుతారు. ఏ ఇంటి మీద రండ్రా రే, అస్సలు ఎవ్వరు తగ్గేదేలే, ఇంటి మీదనే ఆడతాళ్ళు.
అవి తిన్నాయి, మంచిగా తాగినాయి, ఎక్కినాయా.
ఐదు
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఐదు పాలు తాగుతాను. ఇక
ఏ భీముడు లే, అవి తాగని ఫస్ట్, అది తాగిన తర్వాత మొత్తం నీకే.
ఏం తక్కువ అవుతుంది?
బా నిజ సో సోని కిందుండి ఆ పైన ఆడే వాటిని బెదిరిద్దామని మీద వస్తాను చూడండి. రండ్ర రే రండ్రు అంటుంది. ఇదిగోండి వీడు వస్తాను ఒకడు, అస్సలు తగ్గేదే లేదు.
ఏం తక్కువ అవుతుంది?
అగోండి మన కర్రోడు చూడండి, దా
ఇక వాళ్ళ కొత్తది పువ్వు వస్తుంది.
ఎవరు రావట్లేదు. ఎరా నువ్వు పాలు తాగినవారా? తాగిండు వీడు, తాగాడు. నువ్వు కూడా తాగినావు. మూతులు నాకుంటాలంటే తాగి లెక్క. దారా రే రే కర్రోడా, ఇగో నా కర్రోడు అక్కడ తిరుగుతాను. అందగాడు వచ్చిండు. దా దా దనా దా, ఊరు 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 ఊరు. అయ్యో రే భీముడు, నీకు నీకు మరీ అమ్మ కింద పెట్టకు, నువ్వు పైన పెడితే ఇవి ఎక్కి తాగుతాయి. అరే మీరు పాలు తాగొద్దురా నాన్న. బయట తిరుగుతాను చూడండి పాలు తాగొద్దంటే. వీళ్ళు చూడండి వీళ్ళ కథ. ఓయ్యా చెట్లు మొత్తం ఎక్కి తిరుగుతానే ఇవి. మా నాన్న చూడండి పిలుస్తాను పాప. ఏమో
వస్తాయి నాయన చెప్తాను
ఏయ్ దిగవారా రే గోల్డు, దిగు దిగ. ఈడ కర్రోడు, ఈడ గోల్డ్ గాడు, అక్కడ ఇద్దరు ఉన్నారు. అక్కడ ఇక్కడ ఒకడు ఉన్నాడు, అక్కడ ఒకడు ఉన్నాడు చూడండి.
అవి వస్తానే
దా అవును మన భైరవ రండ్రా, ఆనే పెడతా తాగుతారా పాలు. ఇక ఈడ మళ్ళా దిగుడు ఎందుకు, పైనే తాగండి ఇక పాలు, పైనే తాగండి, పైనే ఆడుకోండి, పైనే పడుకోండి.
నువ్వు ఉంటా మా తాతయ్య మనకు పో, నీతోటి మాకు అవసరం లేదట,
ఇవ్వండి ఇగో ఇక తాగండి, పైనే పెట్టిన తాగండి, పో
నీతోటి మాకు అవసరం లేదు పో అంటే. ఇక
కథం పైనే పాలు తాగుతారు చూడండి. ఇక దా దా పాలు తాగండి,
పోయా రోడ్డు పోతే కొబ్బరి చీపు కట్ట కొనుక్కరా బిడ్డ,
ఆడుకుంటారు మంచిగా. సరే కొబ్బరి చీపిరి కట్ట కొనుక్కొత్తలే.
అడుగుతాను తిప్పలు అవుతానని.
ఇదండి మన ఇల్లు. అవి చూడండి, అవి అక్కడ అవి ఇక్కడ పాలు తాగుతాయి. ఇక ఇవి చూడండి ఏం చేస్తాను, ఇక ఇవి ఇక్కడ తన్నుకుంటాను.
ఒక్కడే ఇది ఆయన ఇది ఆయనే మంచాల పడ్డాడు. ఇది అయ్యే.
తన్నుకోండి తన్నుకోండి, మధ్యలో ఇంకోళ్ళు అట్టున్నది మరి మన పిల్లల కథ. అరే ఆహా కథం పడ్డరు. ఇదే అండి మన సత్యబాబు సైన్యం కథలు ఇవాళ.